ఓకే అయిందా? స్లోలో పెట్టినావా జోడి? స్లో వీడియోలో పెట్టినావా? ఏ కేక్ ఎడుందా? కేక్ ఆడుందా? ఏడుందంటే ఆడు
రాలే, ఊడిపోతుంది.
ఆడంటే బాగుంటుందా, రెండు బాగుంటుందా? మాకు కనబడుతుందా? కనబడుతుందా?
చూడక్క.
చూడు తెలుసా, చూడు.
కొంచెం
ఆ?
బాగానే ఉంది, మబ్బులేదు గిబ్బులేదు.
ఆ. ఏ ఆడ పెట్టుకుందామా? ఆడ పెడదామా? ఇట్లా అది తీసే, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
పెడతాను కింద.
ఏ
అడుగుచో.
సరే, లోన్ ప్రాబ్లం.
ప్రార్థన చేసుకుందా? ప్రార్థన. పరలోకముందున్న తండ్రి, అంజీ పరలోకముందు తండ్రి ప్రభువైన యేసునామమున మీకు స్తోత్రాలు చెల్లిస్తా ఉంటున్నా. ఈరోజు ప్రభా తండ్రి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తా ఉన్నాం. క్రిసోలైట్ బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నా. బిడ్డ దీవించి ఆశీర్వదించండి. మీరు ప్రేమించి రాసిన స్నేహితులకు ప్రభావ ప్రథమ కుమార్తెగా మీరు అనుగ్రహించారు. మీకు స్తోత్రాలు. బిడ్డ ప్రభా ఇన్ని సంవత్సరాలు మీరు కాపాడుతూ వచ్చారు. ఇదిగో ఈ సంవత్సరంలో ప్రవేశపెట్టారు. మీకు కృతజ్ఞతలు చెల్లిస్తా బిడ్డ దీవించి ఆశీర్వదించారు. కొత్త సంవత్సరం ప్రవేశపెట్టారు ప్రభా, కొత్త జీవితంలో నడిచే భాగ్యం ఇస్తున్నారు. అందును బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తా ఉంటున్నాను. ప్రభా బిడ్డ దీవించి ఆశీర్వదించండి, కనికరించండి, సహాయం చేయండి, కృప చూపించండి, మీ చిత్తం నెరవేర్చండి ప్రభా. మరి ఈ యొక్క కేక్ ఎలాగైతే దీవెనకరంగా మరి సంతోషకరంగా ప్రజలకి పిల్లలకి అందరికీ ఉంటుందో అలాగా క్రిసోలైట్ తన జీవితం అంతా కూడా ప్రభా మరి అందరికీ సంతోషించేదిగా, సంతోషింపజేసేదిగా, అందరూ సంతోషంగా తన జీవితం ద్వారా ఉండడానికి, తల్లిదండ్రులైన వారు సంతోషించేట్లు, సంఘము, లోకము, తన కుటుంబస్తులు అలాగ ఉండడానికి కూడా అనుగ్రహించండి, కనికరించండి. ఇప్పటి నుంచే తన హృదయంలో ప్రభా బాలు నడిచిన ద్రోవన నేర్పించి ప్రభా ఆ యొక్క శూన్య శూన్యమేధాలు ఆ యొక్క చిన్నపిల్ల అమ్మాయి ప్రభా ఎలాగైతే చిన్నమ్మాయి తండ్రి దైమాను దగ్గర ఉంటున్నటువంటి చిన్న అమ్మాయి చిన్నది ఎలాగైతే తన జీవితంలో ఒక గొప్ప కార్యములకు కారణమవుతూ వచ్చిందో అలాగా ప్రభా మరి ఈ చిన్న అమ్మాయిని కూడా జ్ఞాపకం చేసుకుంటున్నాం. కారణం కావడానికి అనుగ్రహించవలసి మనం చేసుకుంటున్నాం. సహాయం చేయండి, బిడ్డ దీవించండి. ఈ సంవత్సరం బిడ్డకి ఇచ్చినటువంటి వాగ్దానం మీరు నెరవేర్చవలసి మనం చేసుకుంటున్నాం. సహాయం చేయండి.
కృప చూపించారు. ప్రాముఖ్యం మీదైందును మనుషులదైందును ఎదిగే బిడ్డగా ఇచ్చాయి. తల్లిదండ్రులు కూడా ప్రాముఖ్యంగా ప్రభువా వారు తండ్రి పాపను పెంచి పెద్ద చేసి మీకు అప్పచెప్పే బిడ్డగా ఇచ్చాయి. ఇదిగో ప్రభువా, మీరు నాకు ఇచ్చిన పాప మేము మీకు అప్పచెప్తుంటున్నాం అన్న విధంగా పెంచి పెద్ద చేసే బిడ్డలుగా మీరు చేయవలసిన చేస్తుంటున్నాం. కనికరించండి. అన్ని విధాలు మీ స్తోత్రములు చెల్లిస్తూ కుటుంబాన్ని కనికరించి ఆశించి దీవించవలసి మనం చేస్తూ యేసు ప్రభు నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. ఇది ఎందుకు పెట్టుకుంటున్నావు? ఆ? ఏది లేదు,
ఏంటి?
అగ్గిపెట్టేది
చిన్నగా
ఆపేసాను. అదే
కాడలు
ఇట్లా ముందుకు రా. ఓయ్, ఓయ్. ఇదేంది? పట్టుకో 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 పట్టుకో. ఆ, అక్కడ చూడు ఏమైంది? హ్యాపీ బర్త్డే రాని రాని త్వరగా రాని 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 చూడండి. Happy birthday to you Vincy, happy birthday to అది చూడండి అందరూ. May God bless to you, may God bless to you, may God bless to you, Vincy, may God bless to you.
ఇటు చూడు నాన్న, మీరు చూడు.
వదిలే
అంటే మీరు వదిన మోకాళ్ళ మీద మోకాళ్ళ మీద ఉంటే
నువ్వు వదిలే.
ఇటు చూడండి, ఇటు చూడండి, అక్కడ చూడక్క.
పట్టుకో పట్టుకో పట్టుకో. అటు చూడండి, ఇటు చూడు పిలిచి, అటు చూడు
అంకుల్
ఆడరే నువ్వు కోసం ఏం చేస్తావు
అటు చూడు చూడు. ఫోటో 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 ఫోటో
నాన్నగా నాన్నరే.
అటు చూడు, ఫోటో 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 ఫోటో. అయిపోయి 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 అయిపోయి.
దూరంగా ఉండు.
అటు చూడు ఫోటో.
వాడాడు ముందు వాడు పెట్టాలి కొద్దిగా వాడు పెట్టు.
ఏ ప్రిన్స్ ఇది ప్రిన్స్ ప్రిన్స్ అటు చూడు.
ప్రిన్స్ అని చూపించి అది
నోట్లేనా?
ఇటు చూడరా పెంచి.
ఓకే ఓకే. వీరికి ఇట్లా నీకు తీయ. ఏ చక్
వాడు తిన్నాడు.
నా
చాకు తీపెంచి, చాకు తీపెంచి, చాకు తీసి
చూడు. ఆ అక్కడ ఇక్కడ కనియాల కనియాల
చూడు. అయ్
నాన్న ఇటు చూడరా రే.
అది చూడు చూడు. అయిపోయి అయిపోయి అయిపోయి. నీ చేయి పెడతానా? చేయి పెట్టుకుంటాడు కొరికేడు కొద్దిగా.
కొరికిందన్న. వాడు ఎప్పుడెప్పుడు కేకు
కానీ కానీ దగ్గర దగ్గర కానీ. కూర్చోండి, ఇటు కూర్చోండి. పెన్సిల్
మళ్ళీ తెలుసు.
అనండి.
మీరు పెట్టరా ఇద్దరు?
సరిపోయింది సరిపోయింది, కరెక్ట్ సరిపోయింది.
మీరు పెట్టండి నాకు ఫస్ట్, తర్వాత పిల్లలు పెడతారు.
ఇట్రా ప్రిన్స్ కొద్ది, ఏ ఇటారా, ఇటు జరుగు ఇటు జరుగు.
పెన్సిల్ ఎక్కడ చూడాలి? చాకు పక్కన పెట్టి ఇక్కడ
ఏ ప్రిన్స్ కొద్దిగా ఇటు జరగా, జరుగు, అది కరెక్ట్ సరిపోయింది.
అర్జున్ అర్జున్ అర్జున్
ఇటు చూడు నాన్న. అరే కనిగా
వాడిని వదిలిపెట్టన్నాడు బాధ.
ఆడుకో పెట్టరా
పాప వాడు బాధ అంతా కదన్నా.
పడరా
వాడు పెట్టాలంటే మీరు వాడు పెట్టాలి.
ఇటు చూడురా. అరే అయ్యా
ఇట్రాక అయితే దాంట్లో బైబిల్ ఉంది చూడు.
నాకు రండి రండి అక్కడ రండి.
మీరు పోండి అక్క, మీరు పోండి. పెడతా, మేము అందరం ఒకటేసారి పెడతాం. ఇట్రా నువ్వు ఇట్రా, నువ్వు కూర్చో చెప్తా.
ఏ మా ఫస్ట్
బైబిల్ దాంట్లో తెలుసు. అటు పైకి తలకాయ పెడతా.
ఆగండి పెడతారు మీకే.
రామాయి రానా
ఏ ఎడికి కూర్చో.
ఇంకెందుకు చాకు పెట్టుకోవడం? చాలు చాలు చాలు. ఏ రారా
ఏ ఎందుకు అంత తీస్తున్నావు? కొంచెం
ఏమి అంత ఇవ్వకూడదు.
ఫోటో నా వీడియో ఉంది కదన్న ఫోటో.
ఫోటో పైన ఒక పైన సైడ్లో ఉంటుంది, నువ్వు చెప్పు తెలుసాట తెలుసా? పైన సైడ్ ఊరికి అట్లా నొక్కు, వీడియో వస్తూ ఉంటుంది.
ఆ, ఇది కదా.
పైన పైది తెల్లది అదొక్కటే.
అమ్మాయి పోయి
ఊరికి అట్లా దా రా రా రావాలా.
కొంచెం ఇక లేట్ అయ్యి
పెట్టు బ్యాగ్ బైబిల్ బెంచే ఆడచూడి. ఫోటో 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 ఒకటి
బెంచ్ ఇటు చూడురా. అరే కనిగా ఇటు చూడు,
బైబిల్ పట్టుకో, బైబిల్ పట్టుకో తెలుసా? అది పట్టుకో. అడుజూడి అడుజూడి ఫోటో ఫోటో
పెంచి చాక్లెట్ కవర్ అక్కడ పెట్టారు.
ఇటు చూడండి ఫస్ట్.
అడుజూడు మరి
సరే అర్జున్ అర్జున్ ఫోటో.
సరిపోయిందాక?
పిల్లలందరిది పెట్టే, వాళ్ళ పిల్లలు అందరిది.
పోండి అమ్మా, లైన్ లైన్ నిలబడుకోండి అందరు దిగిపోండి
మీరు పోండి కా, మీరు పోండి ముందు అక్క, మీరు మీరు దిగిపోండి తర్వాత అక్కడ నువ్వు పోక పార్వత పార్వతక మీరు పోండి.
మీరు దిగిపోండి ఫస్ట్. మీరు ఫస్ట్ పోండి, దిగిపోండి అందరు. పోండి. ఏ పోండి అమ్మా, లేవండి లేవండి.
కాదుకా మీరు పోండి కా,
అందరు బెంచ్ కాడ కూర్చోండి.
బెంచ్ పక్కన నిల్చోండి అందరు. ఏ చిన్నోళ్ళు ముంగటికి, పెద్దోళ్ళు వెనక.
మీ ఫ్యామిలీ ఒకటి అటు పోండి, నువ్వు ముందు పోండి.
గో బ్యాక్.
సరే మీరు కూడా నిలబడండి.
ఆగా తర్వాత దిగినాక దిగ.
సరే పిల్లలందరూ నిలబడ్డారు. పిల్లలు
మంచిగా మంచిగా వచ్చాడు, మంచిగా వచ్చాడు.
పో మంచిగా నించోండి. చిన్నపిల్లలు పక్కకు రండి.
ఏ బాయ్స్ ఒక సైడ్ కొండ్రా, గర్ల్స్ ఒక సైడ్.
అరే నా ఇటు చూడండి.
ఎట్టయినా ఒకరు రానిలే. ఏ ఇటు చూడండి రా. ఏ విక్కీ ఇటు చూడి.
ఇగో
ఉండండి.
లైన్ One two three. Hey see everyone,
మంచి గుడ్లు పడి
వాడు చూడు, వాడు వెనకలోడు చిన్న Vicky
see everyone. ఏ చిన్నవి గిట్రా, ఇటు సైడ్కి రా.
ఆడు కావాలి కూడా.
ఇటు వీడికి వచ్చినాడు.
పోరా అనుకో నిలబడి.
ఉండరా, నిలబడరా.
ఇటు ఇటు. ఒక ఫోటో.
ఏ తెలుసా, నువ్వు కూడా నిలబడి తెలుసా లాస్ట్లో తెలుసా?
అరే ఇటు చూడండి రా,
త్వరగా పో,
ఫోన్ ఇలా ఉంటుందా?
నువ్వు పో, నీది కాదులేపు.
అందరు ఇటు చూడండి,
ఇటు చూడు చూడు
ఇటు
పైకి చూడు.
ఇటు చూడు ఇటు చూడు.
చూడండి, నాన్న చూడండి.
నువ్వు పక్కన రాజేష్ అన్న.
పెంచి
అయ్యో బెంజి
అరే ఇటు చూడండి అమ్మా, బెంచి ఇటు చూడు, బెంచి. రైట్
గుడ్.
ఆ పీసులు కట్ చేసి
నా ముందు వీళ్ళు వీళ్ళు పెట్టనా పోక పార్వతక పోండి.
పెట్టలేదు ఇంకా. అక్క రండి.
ఇంకా వచ్చారు మీరు.
దుర్గా అయినా దుర్గా అయినా రండి. పోయా ఫ్రెండ్స్ పో.
ఆగా పెంచి పెడదు కానీ ఆగు.
ఆగు బెంచ్, ఆగు ఆగు.
ఏ మీ సైడ్
డేవిడ్ గిఫ్ట్ ఇస్తాం, జరగండి, జరగండి, పక్క జరగండి.
బా
ఏ పక్కన
రండి ఇక్కడ రండి, అందరు రండి.
ఇక్కడ ఇక్కడ
నా డేవిడ్ చూడు,
నువ్వు పక్క రాయా, ఇది పెట్టుకుంటావు.
అరే మీ చెల్లేదురా, మీ చెల్లేదు, మీ
జాన్ ఇటు చూడురా.
నువ్వు సైడ్ కుట్టివి.
చెల్లేదు. ఏ చెల్లి ఇట్రా, ఇగో ఇట్రా.
రే పక్క జరగండి, వెనక జరగండి.
ఇట్రా ఇట్రా.
ఇటు చూడమ్మా జాన్, ఇటు చూడు, జాన్ ఇటు
అటు చూడు, అటు చూడు,
బెన్స్ బెన్సే
చూడు. ఏ బెంచి, ఏ ఇటు
చాక్ తీసేయాలి అనుకో.
అటు చూడు, అటు చూడు,
చూడు ఫస్ట్, నన్ను చూడు.
కింద పడుతుందా ఐఫోన్?
జే బెంచిగా నన్ను బెంచి నన్ను చూడు. రైట్.
పోనా, మీరు పోండి అన్న,
అటు చాక్లెట్.
మీరు పోండి, మీరు పోండి, మీరు రండి. పోయా ఫ్రెండ్స్.
ఏ అమ్మ ఫోటో తీయ పో, మీరు నువ్వు పెట్టుకో.
ఏడు
నువ్వు పోక, నువ్వు ఒక్కదా నువ్వు ముందు. సర్లే పర్లే పోనీ, వాడు పోనీ.
దానే
అమృతంగా పెట్టిందిరా. ఏంది
అరే ఇల్లు జరుగుతా.
ఏ బెన్సే
అయిపోయింది, నువ్వే అవుతుంది, నువ్వే అవుతుంది, కానీ ఇక్కడ నుంచి. సరే ఓకే.
అరే కొంచెం అక్కడ చూడు.
కూర్చోక, నువ్వు
అటు
నువ్వు కింద కూర్చొని పైకి ఎత్తుక.
మీరు మహిళలు పడితే కనిపిస్తారు, ఇట్లా కూర్చోండి.
కూర్చోవా?
సరే ఇప్పుడు
కనపడతారు కనపడతారు.
పైకి ఉండాలి, పై కనపడతారు.
కింద కూర్చో, కింద కూర్చోండి, కింద కూర్చో, కింద కూర్చో. ఇందాక ప్రిన్స్ కూర్చున్నాడుగా.
ఇట్లుండమ్మా, ఇట్లుండు.
మోకాలు ఉంగులన్నా, మోకాలు అంతే కదా, ఏముందాడు?
నేను కూడా కూర్చోనే.
వద్దులే.
ఏ మీరు పక్కకు వచ్చి మీరు అరే ఇల్లు జరుగుతా.
ఏ పక్కరండి.
ఇట్లా
అది ఓకే చూడండి, ఇంక చూడండి.
మీరు అయిపోయింది కదా, మీరు అన్న మీరు ఉంటారా?
నన్ను ఇట్లా రా.
వద్దు వద్దులే వద్దులే, మీరు మీ ఫ్రెండ్ మీరు.
ఫ్యామిలీ ఫ్యామిలీ ఉండాలి.
ఓకే ఇటు చూడండి ఇంకా.
ఇటు చూడు వదినా. బెన్సీ ఇక్కడ చూడు,
ఓకే ఓకే.
అసలు బెన్సీని ఇటు పైకి చూడట్లేదు అసలు.
ఆ కేక్ మీద పడింది. నువ్వు పోక, ఇంకా నువ్వు
పోకను ఒక్కనే ఉన్నా, పోయి పో.
నువ్వు ఒక్కదాన్ని పెట్టేస్తే సరిపోతుంది.
ఇక్కడ ఉండాలి అక్క.
ఫ్యామిలీ రండి.
జెస్సీ
కానిక కానిక అయ్యో ఏ రా పోండి మీరు పోండి. ఇంకొక పిల్లదికా
జెస్సీ
జెస్సీ ఏది? జెస్సీలు
ఎట్టిపోయిందో.
అరే ఆగు, పెడతా ఇక్కడ ఆగు.
ఏయ్
ఏ
కొద్దిగే చూడండి, ఇటు చూడండి ఇంకా. ఇటు చూడండి
చూడండి చూడండి ఫస్ట్. అరే
బెన్సీ
బెన్సే,
బెంచ్ నీకు ఇస్తాడు, అడగ ఫస్ట్, అడగ. ఓకే ఫోటో దిగి ఫస్ట్. ఇటు చూడు.
సరే సరే
ఏ బెంచి ఒక్కోసారి ఇటు చూడు.
పైకి చూడనా
ఇక నన్ను చూడండి.
ప్రిన్సనా చూడు.
కేక్ పెట్టినా.
ఇటు చూడండి అక్క, ఇటు చూడండి. పెట్టండి పెట్టండి.
కూర్చో, కేక్ ఇస్తా.
ఓకే ఓకే ఓకే
కింద అబ్బాయి ఏ బెంచ్గా వేసినావా చాక్లెట్?
టీకా ఫోటో తీకా నువ్వు.
ఇదిగో
ఇదే అండి ప్రిన్స్, దాంట్లో వచ్చి బాగా వస్తుంది.
ఇదిగో నాది, ఇదిగోనమ్మా. కట్ చేసి
కట్ చేసి అలా పెట్టేస్తే
కూర్చో, కేక్ ఇస్తా.
పోండి చిన్నగా పోండి.
ఇంకో బాబు
అరే కూర్చోరా, అనకు నువ్వు ఇక్కడికి వస్తావు లేదా?
నెక్స్ట్ ఆ చాక్లెట్ ఏంటంటే నీకే కూర్చోండి కూర్చోండి. అక్కడ కూర్చొని వస్తుంది.
ఏ హానోకు ఇటురా ఇటురా కూర్చోండి రా, కూర్చో.
ఏయ్
వాళ్ళు పెడతారు కూర్చో.
నువ్వేం చేస్తున్నావు?
అసలు నువ్వు తీసినావా? ప్రిన్స్ అటుది మమ్మల్ని కూడా తీసేయనా మమ్మల్ని
అక్కడ కొంచెం
కూర్చోనా మరి ఇద్దరం.
దేవతని ప్రభా బెన్సీని పెంచే విషయంలో తల్లిదండ్రుల పాత్ర ఎంత ఉందని తన ప్రభావ మీ దాసుని ద్వారా తెలియజేసినందుకై వందనాలు, స్తోత్రం తండ్రి. దేవా, తన ప్రభావ మరి చక్కగా తన ప్రభావ ఇంకా పరిశుద్ధ గ్రంథం యొక్క మాటలను తన ప్రభావ బెన్సీకి తన ప్రభావ తల్లిదండ్రులు నేర్పగలిగినట్టు సహాయం చేసి తండ్రి ప్రభావ మరి అంతేకాకుండా తన ప్రభావ తను కూడా తన ప్రభావ తల్లిదండ్రులకు తన విధేయురాలై తన ప్రభావ పాస్టర్కు తన ప్రభావ పాస్టర్ను తన ప్రభావ విధేయురాలై తన ప్రభావ ఎదుగునట్లు దేవా తన ప్రభావ యేసయ్య నీ యొక్క తన ప్రభావ యేసయ్య దయాందులు తన ప్రభావ మరి తండ్రి మనుషుల యొక్క దయాందులు తన ప్రభావ ఎదుగునట్లు తండ్రి యేసు క్రీస్తు ప్రభావ మీరే తన ప్రభావ చిన్న పాపను ఆశీర్వదించినాను. తన ప్రభావ చిన్నపిల్లలను ఏమి ఆటంకపరచకుండా ఇద్దరు రాణిగా సెలవిచ్చింది. తన ప్రభావ మీ సన్నిధికి తీసుకొని వచ్చింది. తన ప్రభావ నీవే కనికరించి ఆశీర్వదించి తన ప్రభావ ఈ కుటుంబం కూడా తన ప్రభావ ఆశీర్వాదకరంగా చేసి తన ప్రభావ మీ నామాన్ని ఘనత తెచ్చుకోమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో ప్రార్థించి బతిమలాడి మా తండ్రి.
తల మీద పెట్టు.